అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చింతకాయ చట్నీ చేస్తున్నా. ఇగో చింతకాయ చట్నీ కావాల్సినవి చింతకాయ చట్నీ కావాల్సినవి ఇవి. జీలకర్ర, ఒక చిన్న కడాయి పెట్టుకొని జీలకర్ర వేయించుకోవాలి. జీలకర్ర, మెంతులు, నువ్వులు ఇవన్నీ వేసుకోవాలండి. చింతకాయ చట్నీ చాలా బాగుంటుంది. వినాయక చవితికి చేసినామండి మేము చింతకాయ చట్నీ. చింతకాయ సీజన్ వచ్చినప్పుడు ఎప్పుడైనా చేసుకోవచ్చు ఇట్లా. ఇగో జీలకర్ర వేయించుకున్న చూడండి, జీలకర్ర వేసుకోవాలి. మెంతులు, కొన్ని మెంతులు చింతకాయలు తగ్గట్టుగా, చింతకాయ కొంచెం ఉంది, అది పావు కేజీ అంత ఉంది చింతకాయ. ఇగో మెంతులు, నువ్వులు గిట్ట వేయించుకోవాలి. జీలకర్ర, మెంతులు, నువ్వులు, ఆవాలు గిట్ట వేసుకోవాలి. ఆవాలు కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ అన్నీ వేసినానండి ఆవాలు. ఇవన్నీ వేస్తేనే చాలా టేస్టీగా అవుతుందండి చింతకాయ తొక్కు. ఆవాలు వేయించుకున్న లాస్ట్లో నువ్వులు వేయించుకోవాలి. ఒక రెండు స్పూన్ల కంటే ఎక్కువనే ఉన్నాయి నువ్వులు. నువ్వులు వేయించుకున్నాయి నువ్వులు ఇవన్నీ వేయించుకొని మిక్సీ చేసుకోవాలి. పౌడర్ లాగా చేసుకోవాలి. ఇవి చేసుకున్న తన తర్వాత ఇంకో కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేపుకోవాలి నూనెలో. ఫస్ట్ ఉత్త వేస్తానండి కడాయిలో, నూనె ఇట్లా చిత్తుతుందని. కొంచెం వేగంగానే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని చింతకాయలు గిట్ట అందులోనే వేపుకోవాలండి ఆయిల్లోనే. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు గోలుతున్నాయి కదా, కొత్తనే వేంపిన నేను, అవి పటపట అనకుంటుంటాయని ఆయిల్ వేసి ఇప్పుడు ఇగో ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేసిన తర్వాత చింతకాయ గిట్ట ఇందులోనే వేసేయాలి. నూనెలో వేపుకోవాలి ఇవన్నీ. ఇగో చింతకాయనండి ఇది ఒక పావు కేజీ చింతకాయ. ఇది తగ్గినట్టుగా దానికి తగినట్టు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కారం తినేటోళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇవి కొంచెం నూనెలో వేపుకోవాలి. ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి. ఇవి వేపుకున్నవి జీలకర్ర, ధనియా జీలకర్ర, నువ్వులు, మెంతులు, ఆవాలు ఇవన్నీ పొడి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇవి చింతకాయలు ఇటు గోలిచ్చి పెట్టుకుంటాం కదా, తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇవి ఈ పౌడర్ చేయాలి ఫస్ట్. ఇవన్నీ పౌడర్ చేసుకోవాలి.
ఇగో గోలిపోయింది చూడండి చింతకాయ. ఇట్లా ఎర్ర బ్రౌన్ కలర్ రెడ్ కలర్ లేక వస్తుంది, కొంచెము గోలినట్టు కలర్ వస్తుంది అన్నట్టు, బ్రౌన్ కలర్ లెక్క. ఇగో ఇది ఇట్లా ఒత్తితే ఉడికి కొద్దిగా ఉడికినట్టు అవుతుంది చింతకాయ. ఇవి గోలిచ్చి పక్కకు పెట్టుకోవాలి. చల్లారినాక మిక్సీకి వేసుకోవాలి. ఇవి ఈజీ అండి, చాలా ఈజీ చింతకాయ చట్నీ. ఈ పౌడర్ చేసుకోవాలి. ఇక ఇవన్నీ మిక్సీకి వేస్తున్నప్పుడు పౌడర్ చేసుకోవాలి. ఇంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం వేయాలి. ఇగో ఇది పౌడర్ అయిపోయింది. పౌడర్ అయినాక చింతకాయలు వేసేసుకోవాలి. ఇక ఇగో చింతకాయ పచ్చిమిరపకాయలు మిక్సీకి వేస్తున్నా. సాల్టు ఇక తగినంత సాల్టు ఒక రెండు స్పూన్లు వేసినానండి సాల్టు. పచ్చిమిరపకాయలు చాలానే వేసిన నేను, ఒక అర్ధ పావు అన్నీ వేసిన పావు కిలోకు. ఇప్పుడు కారం లేని ఇవి, కారం ఉన్న మిరపకాయలు కావు పచ్చిమిరపకాయలు, అందుకే కొంచెం ఎక్కువనే వేసిన. ఇగో మిక్సీకి వేసేసిన చూడండి, ఇట్లా అయిపోయింది. ఇప్పుడు అంత మెత్తగా అయిపోతుంది. అయినాక తాలింపు చేసుకోవాలి. ఇక ఒక గిన్నెలోకి తీసుకొని తాలింపు చేసుకోవాలి. ఇక అయిపోయింది ఇప్పుడు చింతకాయ చట్నీ. ఖాళీ తాలింపు పెట్టుకుంటే అయిపోతుంది, తొందరగా అయిపోతుందండి ఇది, ఈజీ. మళ్ళా కడాయిలో ఆయిల్ వేసుకున్నా, ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు పోపుకు వేసుకోవాలి. మినపప్పు గిట్ట కొంచెం మినపప్పు గిట్ట వేసిన తాలింపుకు. ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి గోలినాక ఎండుమిరపకాయలు గిట్ట వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నా. కొంచెం గోలినాక పసుపు, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ వేసుకోవాలండి. ఇంగు పొడి, ఇంగువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇక గోలిపోయినాయి చూడండి. కరివేపాకు వేసిన, కరివేపాకు వేసుకున్నాక ఇంగువ కొంచెము పసుపు, ఇంగువ వేసింది మిస్ అయ్యిందండి, కొంచెం ఇంగువ వేసేసి తాలింపు చేసేసుకోవాలి. ఇక చింతకాయ చట్నీ రెడీ అయిపోతుంది. ఈజీ, చాలా ఈజీ అండి ఇది. ఇట్లా పోపులు వేసేసిన చింతకాయ చట్నీ.
అయిపోయిందండి. ఇక తాలింపు చేసేసిన అయిపోయింది చింతకాయ చట్నీ.
చింతకాయ చట్నీలో ఎల్లిపాయలు గిట్ట వేసుకోవాలండి తాలింపులో, బాగుంటుంది. చూడండి, రెడీ అయిపోయిందండి చింతకాయ చట్నీ. వేడి వేడి అన్నము చింతకాయ చట్నీ సూపర్ ఉంటుందండి నెయ్యి వేసుకొని తింటే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీ ఇది చేయడం, ఎవరికైనా ఈజీ, ఈజీగా అయిపోతుంది.